చూడండి, ఇదైతే జి కొత్తపల్లి గ్రామం. ఇక్కడ చాలా భారీ వర్షం వచ్చేసింది అనమాట. సో ఇదంతా రోడ్డు మొత్తం నీళ్ళతో నిండిపోయింది. మీరు చూస్తున్నట్టయితే ఇక్కడ చూడండి, ఒక వ్యక్తి ఎలా వెళ్తున్నాడో. ఇక్కడ వీళ్ళని చూస్తున్నట్లయితే ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారో చూడండి. వర్షం కారణంగా మనుషులు ఇలా కూడా వెళ్తున్నారు ఊరి లోపల. ముసలి వారికి మాత్రం ఇది చాలా బాధాకరం, వాళ్ళు నడవలేని పరిస్థితి ఇది. మనం చూస్తున్నట్లయితే ఇక్కడ ముగ్గు పోసి ఇల్లు కడదామని చూస్తున్నారు, కానీ ఈ వర్షం కారణంగా ఆ మేకులు మాత్రమే మనం చూడగలుగుతున్నాము. ఇక్కడ చూడండి, ట్రాక్టర్ ఏ విధంగా అలా మునిగిపోయిందో మీరు చూడండి. ఇలా చూడండి, వీరు తయారు చేసిన ఆ పడవ లోపలికి కూడా నీళ్ళు రావడం కారణంగా అది ముందుకి సాగడం లేదు. ఇలా చూడండి, ఏ విధంగా నీళ్ళు వస్తున్నాయో చూడండి. ప్రశాంతంగా కూర్చొని మాట్లాడే వాళ్ళు చూడండి. పల్లె ప్రకృతి. ఇవన్నీ వర్షపు కష్టాలండి.